పోలీస్ అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనిదని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గొల్ల అరుణ్ కుమార్ తెలిపారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా నగరం పాలెంలోని స్మారక స్తూపం వద్ద ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో వారు మాట్లాడుతూ పోలీస్ వ్యవస్థ ఉన్న కారణంగానే రాష్ట్రంలోని ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో జీవిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ నివాళి కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు కూడా పాల్గొన్నారు.
ఉద్యమ జైభీములు. మీడియా మిత్రులకి, నా సోదరులకి అందరికీ ఉద్యమ జైభీములు. ఈరోజు ఈ దేశంలో అందరికీ రక్షణగా నిలిచేటువంటి ముఖ్యమైనటువంటి పాత్ర పోలీస్ పాత్ర. వారు తమ కుటుంబాల సైతం పక్కన పెట్టి ఈ దేశం కోసం, ప్రజల కోసం రక్షణగా, అండగా తమ ప్రాణ ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి కుటుంబాలు ఈరోజు అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మాల మహానాడు ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత, ఎందుకంటే ప్రతి పౌరుడిని కూడా రక్షించుకున్నది పోలీసులు. వాళ్ళని కూడా మనం గౌరవించాల్సిన పరిస్థితి మన మీద ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని హక్కులు ఈరోజు కూడా కాపాడుతున్నారంటే అది పోలీసులే. ఆ పోలీస్ వ్యవస్థని గౌరవించుకోవాల్సిన అవసరం మన మీద బాధ్యత ఉంది. ఈ దీని సందర్భంగా ఈరోజు పెద్దలందరి సమక్షంలో నివాళులర్పించడం జరిగింది. ప్రభుత్వం కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా పోలీస్ వ్యవస్థను ఏదైతే ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిందో వారికి వారంలో ఒకరోజు సెలవు దినం ప్రకటిస్తామని దాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది. పోలీస్ వ్యవస్థకి ఎప్పుడు కూడా మేము దళిత ప్రజా సంఘాలను కూడా అండగా నిలబడతాం. ఎందుకంటే పేద ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా మేము ఏదన్నా ఆపదానంగానే అండగా నిలబడేది పోలీస్ వ్యవస్థ. అటువంటి పోలీస్ వ్యవస్థని ఈరోజు సంస్మరణ సందర్భంగా స్మరించుకోవడం మాకు గర్వకారణంగా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై భీమ్, జై భారత్.